వారం రోజుల క్రితం మన తోటలో ఒక చెట్టుకి మామిడికాయ మాగిందని చూశాను. అది ఇంకా పూర్తిగా మాగనీళ్ళని వెయిట్ చేశాను. ఈరోజు మాత్రం దాన్ని పీకుతాను వెళ్ళాను. మొత్తం మన తోటలో పది చెట్లు ఉన్నాయండి. పది చెట్లలో ఒక చెట్టుకు మాత్రమే పూత వచ్చింది, మిగతా చెట్లు అన్నీ పూత రాలిపోయింది. ఈ చెట్టుకి మనకు నలభై కాయల దాకా మనం కవలు కట్టాము. కవలు కడితే గాలికి వానికి రాలిపోకుండా ఉంటాయండి. చెట్టుకు మాగిన కాయలు బాగా టేస్ట్గా ఉంటాయి. మొత్తానికి కాయ పీకేసి నీట్గా వాటర్తో కడుక్కొని కోసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉందండి. ఇలా చెట్టు మాగిన కాయలు మంచి టేస్ట్ వస్తాయి. ఈ మధ్య ఎక్కువ మందులు పెట్టి మాగబెడుతున్నారు, కానీ రేట్లు కూడా అలాగే ఉన్నాయి. మందులు పెట్టి మాగబెట్టిన పెద్ద టేస్ట్ రావడం లేదు. ఇలా చెట్టుకు మాగిన కాయలు బాగుంటాయి. అందుకే మాకున్న కాయలన్నీ అట్లే పెట్టాము. చెట్టుకే మాగనీలే, చెట్టుకు మాగిన తర్వాత కోస్తాంలే అని. మిగతా చెట్లన్నీ ఊరగాయ చెట్లు ఉన్నాయండి. మీకు ఊరగాయ వీడియో కూడా పెట్టాను, మన మన తోటలో పండిన ఊరగాయలతో. అలాగే నేరేడుకాయల వీడియోలు కూడా పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మీ ఊళ్ళో కేజీ మామిడికాయలు ఎంత ఉందో, రేట్ ఎంత ఉందో కామెంట్ చేయండి.